సమ్మెకు సమాయత్తం, 7 ఆర్టీసీ కార్మిక సంఘాల సమాలోచన, సమ్మె తేదీపై నేడు ప్రకటన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒకసారి థామస్ రెడ్డికి ఫోన్ చేద్దాం, లిఫ్ట్ చేస్తారా లేదా తెలియదు. మనం ఒకసారి కొన్ని ఆర్టీసీ సంఘాలు ఏవైతే ఉన్నాయో 7 ఆర్టీసీ కార్మిక సంఘాల సమాలోచన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒకసారి ఫోన్ చేద్దాం మనం.
Good morning madam.
Good morning sir, morning news లైవ్లో ఉన్నాం మనం. ఇది ఈ సమ్మెకు సమాయత్తం అని అంటా ఉన్నారు కదా ఆర్టీసీ 7 ఆర్టీసీ కార్మిక సంఘాలు, అంటే ఎందు నిమిత్తం సమ్మె చేయదలుచుకున్నారు?
అవును,
ఒకసారి లైవ్లో ఉన్నాం, చెప్తారా సార్?
చెప్పమని చెప్తా.
చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పాలా?
చెప్పండి సార్.
ఈరోజు ఆర్టీసీలో జరుగుతున్న పరిణామాలు, సమస్యల మీద చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి. వాటి మీద తర్వాత ప్రభుత్వం, గత ప్రభుత్వం చేయలేదని చెప్పి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తాం, బకాయిలు ఇస్తాం, 2 పిఆర్సీలు ఇస్తాం, 2021 పిఆర్సీని ప్రభుత్వ ఉద్యోగుల పిఆర్సీకి ఈక్వల్ గా చేసి అన్ని వసతులు కలగజేస్తాం, కొత్త బస్సులు కొని తెలంగాణని ఆధునీకరిస్తాం, ఆర్టీసీకి బస్సులు ఇస్తాం, అట్లాగే యూనియన్లు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి 15 మాసాలు అయిపోయినా కానీ మాట్లాడకపోవడం వలన కార్మికులు ఆందోళన ఉన్నారు. రెండవది, ఎలక్ట్రిక్ బస్సులు వస్తా ఉన్నాయి. పొల్యూషన్ లెస్ బస్సులకి మేము వ్యతిరేకం కాదు, కానీ పొల్యూషన్ లెస్ బస్సుల పేరు మీద కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ గా ఈ కార్పొరేట్ సంస్థలకి ఎలక్ట్రో కంపెనీ మేఘా కృష్ణారెడ్డికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో 50% వాళ్ళకి ఆ రాయితీ ఉంది. మేము చెప్తా ఉన్నాం, నేరుగా ఈ ప్రభుత్వం వాగ్దానం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఒప్పందం చేసుకొని కేంద్ర ప్రభుత్వంతో ఆర్టీసీకి బస్సులు ఇస్తే ఆ యొక్క గ్రాంట్ కూడా మాకే వస్తుంది 50%. దానివల్ల ఆర్టీసీ బాగుపడుతుంది, ఆర్టీసీకి బస్సులు వస్తాయి, ఆర్టీసీ ఉద్యోగులు చేస్తారు. కానీ ఆ కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం వలన ప్రైవేటు వ్యక్తుల డ్రైవర్లుగా మెయింటెనెన్స్ గా మొత్తం వాళ్ళే చేసి డిపోలన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. ఇప్పటికి రాష్ట్రంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో డిపోలు ఇచ్చిండ్రు, హైదరాబాద్ సిటీలో 4 ఇచ్చిండ్రు. దానివల్ల ఆర్టీసీ నిర్వీర్యం అయిపోతుంది, ప్రైవేట్ పరమయ్యే ప్రమాదం పొంచి ఉన్నది. వాళ్ళు చేయడం వలన ఆర్టీసీలో కొత్త ఉద్యోగాల సంగతి ఏమో కానీ ఉన్న ఉద్యోగాలన్నీ కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ హైదరాబాద్ లో ఈ సంవత్సరం బస్సులన్నీ కూడా పెట్టినట్టుంటే 7,000 మంది డ్రైవర్లు, మిగతా సిబ్బంది కూడా బయటకు పోవాల్సి వస్తుంది. ఆ తర్వాత రాష్ట్రం అంతా పెడతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అదంతా కూడా పెడితే టోటల్ గా ఆర్టీసీ అంతా ప్రైవేట్ పరమైపోతుంది. కాబట్టి మా డిమాండ్ ఒకటే, సమ్మెలో ఇవాళ ప్రభుత్వమే నేరుగా బస్సులను కొని మాకు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రాయితీ ఆర్టీసీలకు ఇప్పిస్తే ఇవాళ ఆర్టీసీ ఉద్యోగులు ఉంటారు, తర్వాత కొత్త వాళ్ళకు కూడా ఉపాధి వస్తుంది, ఆర్టీసీ బాగుపడుతుంది, ప్రజలకు రవాణా సౌకర్యాలు పెంపొందింపబడతాయి. రెండవది, ఆర్టీసీలో ఉన్న మా బకాయిలు ఇవన్నీ కూడా ఇవాళ రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. ఈ రోజు వరకు ఈ నెల శాలరీ ఇంకా ఈ రోజు వరకు ఈ టైం వరకు కూడా ఇవ్వకపోవడం బాధాకరం. అంటే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి.
1వ తారీఖే జీతాలు అన్నారు కదా, ఇవ్వలేదా?
ఇవ్వలేదు. కొంతమందికి మాత్రమే ఇచ్చిండ్రు, జోన్ల వారీగా జిల్లాల వారీగా అని చెప్పిండ్రు. ఈ రోజు వరకు ఇంకా చాలా మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఆ జీతాలు ఇవ్వలేదు. నిన్న మొన్న కూడా హాలిడే, మరి ఇవాళ ఇస్తారా లేదా తెలియదు. అంటే ఇవాళ mahalakshmi పథకంతో లాభాలు వస్తున్నాయని చెప్పే యాజమాన్యం లాభాలు వస్తే ఎందుకు జీతాలు ఇవ్వట్లేదు, లాభాలు వస్తే రిటైర్డ్ అయిన వాళ్ళు పెండింగ్ బకాయిలన్నీ ఎందుకున్నాయి, సంక్షేమ పథకాల డబ్బులన్నీ ఎందుకు వాడుకున్నారో జవాబు చెప్పాలని చెప్పి మేము జేఏసీగా చెప్తాను. అందుకే సమ్మె నోటీస్ ఇస్తే మాట్లాడకుండా 2 సార్లు ఆ లేబర్ కమిషనర్ కి లెటర్ ఇచ్చినా కానీ యాజమాన్యం ఆబ్సెంట్ అయిపోయింది. మూడోసారి కూడా వాళ్ళు అదే చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఆర్టీసీ జేఏసీగా 3 గంటలకు లేబర్ కమిషనర్ కి, కన్సలేషన్ ఆఫీసర్ కి మేము సమ్మెని మరి మా కన్సలేషన్ క్లోజ్ చేసుకుంటున్నాం, సమ్మెకి పోతామని చెప్పి 3 గంటలకి మరి లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు మీడియా సమావేశంలో సమ్మె డేటుని మేము డిక్లేర్ చేయడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్నాం. ఒక దిక్కు మేము సమ్మెకి సిద్ధమైతే యాజమాన్యం ఇలా గవర్నమెంట్ అంతా కూడా డిపోల వారిగా అరెస్టులు చేస్తా ఉన్నారు మా వాళ్ళని. కలువలో పార్టీ అప్పారావు అని చెప్పి మా రాష్ట్ర నాయకుల్ని వాళ్ళని రాత్రి 12 గంటలకి అరెస్ట్ చేసిన దగ్గర మా నిర్బంధం చేసిన గృహ నిర్బంధం. అదే విధంగా అన్ని డిపోలలో కూడా రావద్దు, ఎవరు వస్తున్నారు అని చెప్పి పోలీసులంతా కూడా అప్రమత్తమై మరి శ్రేణులు ఇక్కడికి రాకుండా చేసి అడ్డుకుంటా ఉన్నారు. దీన్ని అడ్డుకుంటే ఊరుకునేది లేరు. ఇవాళ కార్మికులను రాకుండా అడ్డుకుంటే సమ్మెను మాత్రం ఎవరు ఆపలేరు. పరిష్కారమే మార్గం. రెండోది, మేము ప్రభుత్వానికి యాజమాన్యానికి వ్యతిరేకం కాదు. మాకు ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి యాజమాన్యం తర్వాత గవర్నమెంట్ స్పందించి కూర్చోబెట్టి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలే మేము సమ్మె నోటీసులో పెట్టినాం. మరి వాళ్ళు పరిష్కారం చేసే బాధ్యత వాళ్ళకుంది. మాకు సమ్మె తప్ప వేరే మార్గం లేదు. సమ్మె చేయాలన్న సంకల్పం మాది కాదు, కానీ బలవంతంగా సమ్మెలో మమ్మల్ని నెడితే తప్పదు, సమ్మె చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి భయభ్రాంతులకు గురి చేయొద్దు. ఇప్పటికైనా అందరినీ కూడా పోలీసు వాళ్ళతోటి ఎక్కడోళ్ళు అక్కడ భయపెడతా ఉన్నారు, అది సరైన మార్గం కాదని చెప్పి జేఏసీ నేను వైస్ చైర్మన్ గా తెలంగాణ మజ్దూర్ ప్రధాన కార్యదర్శిగా తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటివి చేస్తే భవిష్యత్తులో తప్పకుండా ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాల్సి వస్తుందని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా.
Okay, thank you sir. మొత్తం మీద mahalakshmi పథకంతో ఆర్టీసీ లాభాలలో ఉందా, నష్టాలకు పోతుందా?
ఓఆర్ పెరిగిన మాట వాస్తవం, కానీ ఓఆర్ పెరిగిందనే నెపంతో రావాల్సిన రాయితీలు ఆర్టీసీకి గత ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు రియంబర్స్మెంట్లు ఇవ్వట్లేదు. తర్వాత ఇది రియంబర్స్మెంటే mahalakshmi పథకాన్ని 350 కోట్లు ప్రతి నెల ఇవ్వాలి, ఇస్తున్నారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా ప్రభుత్వాన్ని. 180 కోట్లు, 150 కోట్లు, 100 కోట్లు ఇట్లా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిగా ఇస్తే ఇప్పటికే దాదాపు 5,000 కోట్లకు పైన ఇంకా బాకీ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. యాజమాన్యం సరిగా చెప్పాలి. అవి కాకుండా ఇవి కాకుండా గత ప్రభుత్వాలు మనకి బడ్జెట్ లో వాటా పెట్టారు. ఈసారి మొన్నటి బడ్జెట్ లో ఈ ప్రభుత్వం వాటా పెట్టాలి ఆర్టీసీకి.
అవు.
కేవలం 4,305 కోట్లు ఈ mahalakshmi పథకానికి నెక్స్ట్ ఇయర్ కి పెట్టారు. అది చాలా దారుణం. అంటే ఆర్టీసీని నిర్వీర్యం చేసి ఒకటికేమో ఎలక్ట్రిక్ బస్సులతోటి ప్రమాదం పొంచింది, రెండోది ప్రభుత్వం ఆదుకోకుండా బడ్జెట్ పెట్టకుండా ఇవాళ డబ్బులన్నీ కూడా వాళ్ళే వాడుకొని రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఆర్టీసీని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ దరిద్రంగా చూడండి, ఇప్పటి వరకు జీతాలు రాకపోవడానికి కారణం మరి యాజమాన్యమా, ఎండి గారా, లేకపోతే గవర్నమెంటా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. కేవలం mahalakshmi పథకం మేము వ్యతిరేకం కాదు, ఆడబిడ్డలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దెబ్బలు తింటున్నాం, తన్నులు తింటున్నాం, ఉద్యోగాలు పోతున్నాయి, అయినా ఉన్నాం. కానీ మహాలక్ష్ములకి మీరు ఒక్కొక్క బస్సులో 130, 120 మందిని ఎక్కిస్తే ఏం లాభం?
అవును.
మగవాళ్ళు బస్సు ఎక్కే పరిస్థితి లేదు. mahalakshmi పథకానికి స్పెషల్ గా ఇంకా బస్సులు కొనాలి, ప్రభుత్వం కొని బస్సులు కొని వాళ్ళకి వెసులుబాటు చేయాలి. ఆడపిల్లలకి బస్సులో 50 మంది 40 మంది పోవాలి, అంతేగాని 150 మంది 130 మంది పోయే విధానం సరైనది కాదు. అవసరమైతే మహిళలకి ప్రత్యేకంగా మహిళా బస్సులు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. స్మార్ట్ కార్డ్ ఇవ్వండి వాళ్ళకి, అందరికీ జీరో టికెట్లు కొట్టకుండా. రెండోది, ఇవాళ బడ్జెట్ లో డబ్బులు లేకపోతే మీరు ఎట్లా ఆధునీకరణ చేస్తారు? మరి ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. కేవలం mahalakshmi పథకంతో ఓఆర్ వస్తుందా అనే నెపంతో డబ్బులు ఇవ్వకపోతే ఆర్టీసీ వాళ్ళ జీతాలు రాని పరిస్థితులు ఉంది. ఈ జీతాలు ఎప్పుడొస్తాయో తెలియదు, ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, యాజమాన్యం స్పందించాలి. మెయిన్ గా మా గౌరవ విసిఎండి గారు డెఫినెట్ గా వాస్తవాలని మరి ప్రభుత్వానికి తెలియజేయాలి. తెలియజేసి తద్వారా సమ్మెను నివారించే ప్రయత్నం చేయాలి. కానీ సమ్మె చేసే సమ్మెకి వాళ్ళే మమ్మల్ని పంపించే పద్ధతిలో ఉన్నది. వాళ్ళ సమ్మె జరగదని కార్మికులు భయపెడితే ఊరుకునేది లేదు. ఇవాళ అరచేతితోటి సూర్యకాంతిని ఆపలేరు అన్న చందంగా మమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. ఇవాళ ఆపొచ్చు ఎవరు రాకుండా, కానీ సమ్మె అంటూ జరిగితే అందరూ ఇళ్లలో ఉంటారు, ఎక్కడ పోతే అక్కడ ఆగిపోతుంది.
అవును.
అది మంచిది కాదు, మా ఉద్దేశం కాదు. కాబట్టి వెంటనే యాజమాన్యం ప్రభుత్వం ఈ సమ్మెని పరిష్కారం చేయాలి, మాకు రావాల్సిన వాటి మీద స్పందించాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
రైట్. అండ్ ఇంకొక ప్రశ్న థామస్ రెడ్డి గారు, ఇది ఏందైతే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామో, ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 40,000 మంది, 42,000 పైచిలుకు మందిని ప్రభుత్వ పరం చేస్తామన్నారు. దానికి ప్రభుత్వం సమాధానం ఏం చెప్తున్నారు?
ఇవాళ ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత మరో మల్లన్న అన్నట్టుగా ఇవాళ ఆ రోజు ఏమో ఓట్ల కోసం చేసిండ్రు. ఆర్టీసీ ఉద్యోగులంతా ప్రభుత్వాన్ని ఓడించి ప్రభుత్వాన్ని గెలిపించినాం. గెలిపించిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి ఆర్టీసీ వాళ్ళు వారియర్స్ లాగా మాకు ఓట్లయితేనే గెలిచినాం, వీళ్ళకి ఇవన్నీ చేస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన వాగ్దానాలు నెరవేరుస్తా అని చెప్పడం జరిగింది. కానీ 15 మాసాలైనా మాట్లాడకపోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే ఇవాళ ప్రభుత్వంలో విలీనం చేయడానికి ఎందుకు కేవలం అపాయింటెడ్ డే అని చెప్పి వాళ్ళొక జీవో ఇస్తే అయిపోతుంది. అది పక్క రాష్ట్రంలో జరిగింది ఏపీలో. మరి ఎందుకు అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు అని తెలుస్తా ఉన్నది. ఇలా మాట తప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్నో రకాల వాళ్ళకి అందరికీ చేస్తా ఉన్నారు. ఆర్టీసీ వాళ్ళకి నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఆర్టీసీ అనేది ప్రజా రవాణా, దీనికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి, బడ్జెట్ లో డబ్బులు పెట్టాలి, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టాలి, అన్ని పల్లె పల్లెకి బస్సులు పోవాలి, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, విద్యార్థులు అందరికి కూడా ఇది ఉంది. ఆ తెలంగాణలో బస్సు నీరు చాలా ఉంది. ఇప్పటికే 2500 గ్రామాలకు బస్సులు లేవని చెప్తా ఉన్నారు. పల్లె వెలుగులు లేనే లేవు. అటువంటి అప్పుడు ఈ ప్రభుత్వం మరి వాగ్దానం చేయాలి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏం చేస్తా ఉన్నది? ఆర్టీసీ ఉద్యోగులు ఇచ్చిన వాగ్దానాన్ని ఎందుకు నెరవేర్చలేదు అనే దాని మీద ఇవాళ మేము సమ్మె పోయే పరిస్థితి వచ్చింది. సమ్మెకి కారణం ప్రభుత్వం యాజమాన్యం మాత్రమే, మేము కాదు. సమ్మె జరిగితే బాధ్యత వాళ్ళే వహించాలి, ప్రజలకు జవాబు చెప్పాలి. కాబట్టి ఇవాళ ఈ యొక్క రవాణాని ప్రతిపక్షాలు, ప్రజానాయకులు, ప్రజా సంఘాలు, ప్రజలు, మేధావులు అందరూ కూడా ఈ సమ్మెకి మద్దతు ఇచ్చి తప్పకుండా మనం ఈ యొక్క ఆర్టీసీని నిర్వీర్యం కాకుండా ప్రజలకు అంకితమయ్యే విధంగా సహకరించాలని చెప్పి మీ ద్వారా అందరికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
రైట్ థామస్ రెడ్డి గారు, ఇంకొక ప్రశ్న, నేను స్వయాన చూసిన కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఫ్రీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్రీ బస్సులు తగ్గిపోయినాయా?
చెప్పండి.
నాకు ఎక్కువ డిలక్స్లే అవి కనబడతా ఉన్నాయి. ఫ్రీ బస్సుల సంఖ్య తగ్గిపోయిందా?
ఫ్రీ బస్సుల్లో అందరూ బాగా ఓవర్ వస్తుందని చెప్పి కావాలని డీలక్స్లు, సెమీ డీలక్స్లు అని చెప్పి కొత్త పేరుతోటి పెట్టి డబ్బులు వచ్చే విధంగా పెట్టి వీటిని తగ్గించారు. అది చాలా అన్యాయం. అంటే మహిళలకి ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు.
అవును.
మహిళలు ఇవాళ ముసలోళ్ళు ఉంటారు, రుగ్మతలు ఉంటాయి, 45 ఏళ్ళు వస్తే మహిళలకి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. అటువంటి వాళ్ళు నిలబడి బస్సులో కుక్కి చెత్తలాగా పోయే విధానం సరైనది కాదు. ఆడబిడ్డలకి మీరు ఏదైతే ఆడబిడ్డల్ని ఆదుకుంటామని చెప్పి mahalakshmi అని అన్నారో ఆ మహాలక్ష్ములకు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మహాలక్ష్ములకి మంచిగా ఇవ్వండి, స్పెషల్ బస్సులు పెట్టండి, ఆ బస్సులు ఇంకా పెట్టండి. ఇవాళ డీలక్స్లు తర్వాత సెమీ డీలక్స్లు పెట్టిందంటే కారణం ఏంటి? ఓవర్ రావాలి, వీళ్ళు దాంట్లో ఎక్కువద్దు అని చెప్పి. అట్లా కాదు, అవసరమైతే వాటిల్లో కూడా మీరు వాళ్ళకి నిజంగానే రియంబర్స్మెంట్ మొత్తం ఇచ్చినట్టుంటే సెమీ డీలక్స్లో డీలక్స్లో కూడా వాళ్ళకి ప్రయాణం ఇవ్వండి, తప్పేముంది? ఏమని అడుగుతా ఉన్నాం, మహిళలకు ఇవ్వాలి. కాబట్టి మీ ద్వారా మహిళా సంఘాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వం బూచి చూపించి సమ్మె చేస్తుంది ఆర్టీసీ వాళ్ళు అంటారు. ఆ విధంగా వినోదమ్మ మహిళలు మేము మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మీకు అన్యాయం చేస్తుంది కాబట్టి న్యాయం కోసం మాకు మీ సంఘీభావాన్ని తెలియజేయమని చెప్పి మీ ద్వారా మహిళలని అందరూ కూడా కోరుతా ఉన్నా.
ఈ అంశాల మీద మళ్ళీ క్షుణ్ణంగా మాట్లాడదాం థామస్ రెడ్డి గారు. Thank you sir.
Thank you.
Right. మొత్తం మీద ఇది పరిస్థితి. ఇన్ని సమస్యలు ఉన్నాయి ఆర్టీసీలో. ప్రభుత్వ పరం చేస్తాము, ప్రభుత్వంలోకి తీసుకుంటామంటే ఇప్పుడు ప్రైవేట్ పరం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇది.